ప్రియతమ నాయకులు మన ఏర్పాటు చేసినటువంటి డిఎల్డిఓ.
హౌసింగ్ కార్పొరేషన్ తరఫున స్వాగతం అండి. ఇప్పుడు మెయిన్ మనం ఈ యొక్క సమీక్షా సమావేశంలో చర్చించే అంశాలు రెండండి. ఒకటి, ప్రజెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాంక్షన్ అయిన తర్వాతనే మనం అప్లోడ్ చేసేవాళ్ళం. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, ముందుగానే లబ్ధిదారులు ఎవరైతే ఎలిజిబిలిటీ అని చెప్తున్నారో వాళ్ళకి కంపల్సరీగా income certificate, caste certificate, Aadhaar card, bank account ఇవన్నీ కంపల్సరీగా అప్లోడ్ చేస్తేనే లబ్ధిదారుడికి శాంక్షన్ చేస్తున్నారు. కాబట్టి మీ మం మీ సచివాలయం పరిధిలో ఎంతమంది అయితే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ possession certificate, income certificate, caste certificate, bank book upload చేస్తేనే మంజూరు అవుతాయి. ఇదే. Thank you sir.
Position certificate రాని వాళ్ళకి సెవెన్ సిక్స్ కాలం డేటా చేసి పెట్టుకోమని చెప్పారు సార్. దానివల్ల.
పూర్తి చేసి పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ పేదలకి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని మీరు అందరూ కూడా తోడ్పడండి అని ఈ సందర్భం. ఎందుకంటే రేపు పేదవాడు కాలనీ అప్లికేషన్ వేస్తే రాలేదంటే వాడు అందరిది వచ్చి నాది రాలేదని కానీ ఫస్ట్ వచ్చి పట్టుకునేది సచివాలయంలో ఇంజనీర్లని. నువ్వేదో చేసావు నన్ను మిమ్మల్ని లేనిపోని నిందలు పెట్టే పరిస్థితి వస్తుంది. అనవసరంగా అటువంటి వాటికి తావీయకుండా అన్నీ కూడా చేయండి. ఎవరికైతే రిఫ్యూజ్ అయినాయో వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయండి. పలానా కారణాల వల్ల మీకు కాలనీ రావటం లేదని ముందుగానే తెలియజేస్తే అది మీ తప్పు లేకుండా పోతుంది. వీలైనంత వరకు పేదవాడికి ఇవ్వండి. ఇంకొక ముఖ్యంగా ఎంఆర్ఓల్ని, ఇంజనీర్ని చాలామంది లాస్ట్ ఇయర్ లేదా రెండు సంవత్సరాల కింద కాలనీలు కట్టుకొని ఉంటారు. ఒకటి ఇచ్చేది ప్రభుత్వం, తీసుకునేది ప్రజలు. కాలనీలు ఎవరికి ఇవ్వాలా లేదని చూసేది హౌసింగ్ డిపార్ట్మెంట్. మీ ఓన్లీ మీరు ఎన్రోల్మెంటే. దయించి చిన్న చిన్న అడ్డు పెట్టి దయించి ఆపొద్దని చెప్పి మీ అందరికి కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే గత ఐదేళ్లలో చాలామంది పార్టీలకి పరంగా కొంతమంది పేదోడు కట్టుకోనీయకుండా కాలనీలు శాంక్షన్ అయినా కూడా కట్టనీయకుండా చేసినటువంటి పరిస్థితులు ఉంది. బిల్లు ఇవ్వలేకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అలసత్వాల పేదవాడు ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది. తప్పకుండా పేదవాడికి సమన్యాయం చేయటం ధర్మం కాబట్టి నా వ్యక్తిగతంగా నేను పార్టీని చూసేవాడు కాదు, పేదవాడు హ్యాపీగా ఉండాలనే మనస్తత్వం నాది. కాబట్టి అందరికీ మీ మీకు కూడా అదే చెప్పింది, మా వాళ్ళు చెప్పినా మీరు ఆపొద్దు, వైసీపీ అన్న ఆపొద్దు, ఇంకొక పార్టీ అన్నా కూడా ఆపొద్దు. పేదవాడు అనేవాడికి అందరూ ఇల్లు కట్టుకోవాల్సిందే, అందరూ ఇళ్లలో నివసి నివాసం జరగాల్సిందే. కాబట్టి పార్టీలు పక్కన పెట్టి మీరు మీ మీద ఒత్తిళ్ళు ఉన్న అన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా మీ పని మీరు చేయండి అని. పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చేటప్పుడు ఇదంతా కూడా పిఎంఏవైకి ఎలిజిబిలిటీ పర్పస్, తర్వాత ఎడ్యుకేషన్ అంతా వీళ్ళది.
కాబట్టి ఏదైనా సమస్య వస్తే వాళ్ళదవుతుంది తప్ప మీ ఏ ఒక్కరికి డిజిటల్ అసిస్టెంట్కి కానీ లేదంటే ఇంజనీర్కి కానీ ఎంఆర్ఓలకి ఏం సంబంధం లేదు. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్లో ఉన్న ఇల్లు కట్టుకోనున్నా వాటికి కూడా దయించి ఆపకుండా పోషణ సర్టిఫికేట్ అని ఈ సందర్భంగా మా డైనమిక్ ఎంఆర్ఓని నేను కోరుతున్నా. మీరు ప్రోత్సహించండి, పేదవాళ్ళకి అండగా ఉండండి, పేదలకు సహాయం చేయండి. ఆ దేవుడు మిమ్మల్ని ఎప్పుడు చల్లగా చూస్తాడు. అందుకని తప్పకుండా సహకరించండి. మెలికలు మా సురేష్ ముఖ్యంగా.